Hello hi friends, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రకరకాల వంటలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ పాతకాలం నాటి హల్వా పూరీలు ఎలా చేయాలో చూద్దాం. ఈ హల్వా పూరీలు పెద్దవాళ్ళు పిల్లలందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ హల్వా పూరీలు చేయడానికి ముందుగా 1 కేజీ శనగబాలు తీసుకొని బాగా కడిగి కొద్దిగా నీళ్ళు వేసుకొని 2 విజిల్కి పెట్టుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని రోకల్ బండలో వేసుకొని రుద్దుకోవాలి. రోకల్ బండ లేని వాళ్ళు మిక్సీలోనే వేసుకొని నైస్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రుద్దుకున్న పప్పుని ఏదైనా గిన్నెలో వేసుకొని అందులో 1 కేజీ పప్పుకి 1 కేజీ చక్కెర వేసుకున్నాను, కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నాను. ఎవరు తినే తీపిని బట్టి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా ఈ చక్కెర కరిగి పప్పులో పచ్చి వాసన ఏం లేకుండా ఉండలు లేకుండా కొద్దిసేపు గ్యాస్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. కొద్ది ఎక్కడైనా గ్యాప్ ఇచ్చినా మాడిపోయి అడుగట్టేస్తుంది, టేస్ట్ మారిపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపు కూడా పక్కకి వెళ్ళకూడదు. ఇంకా రంగు మారి పచ్చి వాసన పోయి చక్కెర కరిగిన తర్వాత చల్లార్చుకోవాలి, పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇంకా ఇలా చల్లార్చుకుని పక్కన పెట్టుకొని 1 కేజీ మైదా పిండి తీసుకొని నూనె కొంచెం వేడి చేసుకోవాలి. నూనె వేడి చేసుకుని అందులో వేసుకుంటే పూరీలు ఎన్ని రోజులు పాడకుండా మంచిగా ఉంటాయి. ఇంకా నూనె వేసుకున్న పిండిని కొద్దిగా నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇంకా ఈ చపాతీ పిండి కలుపుకొని తడిబట్ట కప్పి పక్కన పెట్టుకోవాలి, డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇంకా ఈ హల్వా తీసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. పిడిగుల్లాగా లేదంటే రౌండ్ బాల్స్ లాగా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. చపాతీ పిండిలాగా ఒత్తుకొని మరి మందగా కాకుండా మరి పలచగా కాకుండా మధ్యలో హల్వా పెట్టుకొని ఒత్తుకోవాలి. కొంచెం నీళ్ళు పెట్టుకొని ఒత్తుకోవాలి. లోపల గాలి ఏం లేకుండా గోళ్ళేం తగలకుండా నీట్గా ఒత్తుకోవాలి. నాకైతే ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తో ఒత్తాను కాబట్టి నాకు అలా వచ్చింది. మీరైతే నీట్గా ఒత్తుకోండి. ఇంకా నూనె పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత పూరి ఒక్కొక్కటిగా వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది ముస్లిం పద్ధతిలో పండగలకి లేదంటే ఫంక్షన్కి చేస్తూ ఉంటారు. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం ఉంది కాబట్టి నేను ఒక వీడియో పట్టి పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంటాయి, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. సాయంత్రం పూట స్నాక్స్కి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఇంకోటి, మనం ఈ పూరీలు సేమియా పాయసం అయినా కానీ రవ్వ పాయసం కానీ తింటే సూపర్గా ఉంటుంది కాంబినేషన్లో. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.